హలో అండి, welcome to SRSY properties. ముందుగా అందరికీ నమస్తే అండి. మనకి 9 ఎకరాల వ్యవసాయ పొలము అమ్మకానికి వచ్చిందండి. ఈ పొలం వచ్చేసి మనకి గౌతాపూర్ విలేజ్లో ఉంది. అండ్ అలాగే మండల్ వచ్చేసి చిల్ప్చేడ్ అండి. విలేజ్ రోడ్ బిట్ అండి ఇది. ఈ విలేజ్ రోడ్ బిట్ వచ్చేసి గౌతాపూర్ టు నర్సాపూర్కి వెళ్ళే దారిలో ఉంటుందండి. అండ్ అలాగే RRRకి దగ్గరలో ఉంది. అండ్ అలాగే ఈ పొలాన్ని చుట్టూ చూసుకోవచ్చండి. మనకి కడీలతో పాటు డైమండ్ జాలి కూడా ప్రొవైడ్ చేశారు. ఏదైతే వైట్ కలర్ కడీలు కనిపిస్తున్నాయో ఆ పొలం 9 ఎకరాల పొలం అండి. చుట్టూ కూడా బౌండరీ అయితే ఉంది. అండ్ అలాగే వరి వేశారండి. క్లియర్ టైటిల్ అండి ఇది. రైతు బంధు కూడా పడుతుంది. ఇందులో మనకి 5 బోర్లు కూడా ఉన్నాయండి. వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. బోర్ కూడా చూసుకోవచ్చు. అండ్ అలాగే దీని ప్రైస్ వచ్చేసి ₹1 కోటి అంటూ చెప్పడం జరుగుతుందండి. నెగోషియబుల్ అండి, కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. 9 ఎకరాల వ్యవసాయ పొలం అండి. చుట్టూ బౌండరీ ఉంది, చూసుకోవచ్చు. విలేజ్ రోడ్ బిట్ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. అండ్ అలాగే మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అండ్ అలాగే లైక్ అండ్ షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our channel.